4 గంటలే, 4 గంటలలోనే ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీకి పంపించినాం. 209 మందిని పంపించినాం. దాని తర్వాత కూడా ఇంకో 5, 10 జరిగినాయి. ఇప్పటికీ ఉలుకు లేదు, పలుకు లేదు, ఏం లేదు.
ఖాళీ
నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీ అసమర్థత వల్ల వాళ్ళు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళకి తలా 25 లక్షలు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. ఆ ప్రభుత్వాలను, ఆ కుటుంబాలను పరామర్శించాలి. నేను మళ్ళా డిమాండ్ చేస్తా ఉన్నా, లేకపోతే మాత్రం మీకు ఆ ఉసురు, ఆ పాపం తగులుతుంది.
అబ్బా.
మేము మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని మనవి చేస్తా ఉన్నాం.
అబ్బోబో.
రెండవది,
ఏం మాట్లాడితేవే చంద్రయ్య కాక, వారేవా. మిత్రులారా, చంద్రయ్య కాక ఏమంటున్నాడు? రైతులు చచ్చిపోతున్నారు, కుటుంబానికి 20 లక్షలు ఇవ్వాలి, వాళ్ళ పరామర్శించాలి, లేకుండా అంటే వాళ్ళ ఉసురు తగులుతుందో అని అంటున్నాడు. సరే చంద్రయ్య కాక, ఇక నేను నిన్ను అడుగుతా, ఆ రైతుల సంగతి సార్ బయట పోయి సీఎం సార్ వచ్చినాక అది ఏందో ఎంక్వైరీ చేసి ఏం చేయాలో చేస్తారు. కానీ ఇవాళ నేను నిన్ను అడుగుతున్నా, 1200 మంది పోరగాళ్ళు చచ్చిపోయారు తెలంగాణ ఏర్పడనికే. నువ్వు అప్పుడు ఏం చెప్పినావు ప్రతి ఉపన్యాసంలల్లా? వాళ్ళకి ఇంటికి ఒక కొలువు ఇస్తా, వాళ్ళకి పింఛన్లు చేస్తా, వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇస్తా, వాళ్ళని పైసలతో ఆదుకుంటా అని అన్నావు. ఇవాళ ఏమంటున్నావు? కుటుంబానికి 5-10 లక్షలు, 20 లక్షలు ఇవ్వాలని అంటున్నావు. మళ్ళీ నువ్వెన్ని లక్షలు ఇచ్చినావు? 1200 మంది పోరగాళ్ళు చచ్చిపోయారు, నువ్వేమి ఇచ్చినావు గది చెప్పు ఫస్ట్. నువ్వు ఎంతమందికి కొలువులు ఇచ్చినావు, ఎంతమందికి డబల్ బెడ్రూమ్లు ఇచ్చినావు, ఎంతమందికి పింఛన్లు ఇచ్చినావు అనేది చెప్పాలి. ఇవాళ అధికారం కోల్పోతే నీ పెద్ద కొడుకుకు రైతులు యాదొస్తారు, నీ బిడ్డకు ఎస్సీ ఎస్టీలు బీసీలు యాదొస్తున్నారు. ఇదా మీరు చేసే లంగేవారం? అలా ఉసురు తగులుతా అది మాకు. 1200 మంది చచ్చిపోయిన వాళ్ళ ఆత్మ మీ కల్వకుంట్ల ఇంటి చుట్టుముట్టే తిరుగుతున్నాయి ఆత్మలన్నీ. మీ లంగేవారం అంతా వాళ్ళే బయట పెట్టిస్తారు, మిమ్మల్ని జైలు పంపుతారు వాళ్ళు. విన్నావా? ఉద్యమంలో చచ్చిర్రు మా ఎస్సీ ఎస్టీ బీసీలు రెడ్డిలు చచ్చిర్రు. ఒక్కని పేరు చెప్పు. మీ దొరలు మీ వెల్మ కులంలోకి ఎప్పుడన్నా ఒక పోరడు ఉద్యమంలో చచ్చిండా? హరీష్ రావు ఉత్తగా గ్యాస్ను పోసుకొని యాక్టింగ్ చేసి మా బీసీ బిడ్డ శ్రీకాంతాచారి పానం తిన్నాడు. ఎవడన్నా ఒక్కడు మీ దొరలకే చచ్చిండా? ఒక్క పోరడు చచ్చిండా? అంతా మా వాళ్ళే చచ్చిర్రు, ఎస్సీ ఎస్టీ బీసీలు రెడ్లు చచ్చిర్రు. యాదగిరి రెడ్డి చచ్చిండు, నిశాంత్ రెడ్డి చచ్చిండు, కానిస్టేబుల్ కిష్టయ్య చచ్చిండు, శ్రీకాంతాచారి చచ్చిండు, పీటర్ చచ్చిపోయిండు, అశోక్ చచ్చిపోయిండు, ఎస్సీ అమాలి రాములు మా గౌలిగూడ చమన్లా చచ్చిపోయిండు. ఈ బట్ట వాచుకున్న వరేతు చేసేదైతే ఏం లేదు, వదిలిపెట్ట ఉసురు తగులుతాండ. 1200 మంది ఉసురు తలిగే జైళ్ళ పాలెత్తురు మీరు, ఇంకా మాకేం ఉసురు తలిగిస్తాయి కానీ.